నిజంగా ఈరోజు తరం వారిని నిజంగానే పిల్లలను చూస్తే వీళ్ళకు పిచ్చి ఉన్నదని చెప్పడం సింపుల్. వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ లాక్కోండి, పిచ్చి పిచ్చిగా చేయకపోతే నన్ను అడగండి. తల్లి గొంతుకొస్తారు, ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి, ఘోరమైన కార్యాలు. మొబైల్ని లాగేసుకోండి, ఫినిష్. పిల్లలు ఒకళ్ళ అమ్మ నాన్నలు ఇచ్చే మొబైల్ ఏదైనా వాళ్ళ దగ్గర ఉందనుకో, సో వీళ్ళు స్కూల్ నుండి రావడుతుండే, మమ్మీ నీ మొబైల్ ఇయ్యి, డాడీ నీ మొబైల్ ఇయ్యి, యా నువ్వు మమ్మీ నీ మొబైల్ ఇవ్వు, డాడీ నీ మొబైల్ ఇవ్వు. ఇవ్వలేదనుకో కింద పడి బొర్రలు ఏడుస్తూ ఉంటారు, వాడికి వాడే గుద్దుకుంటా ఉంటాడు. నిజమండి, నేను నిజం చెప్తున్నా. రాత్రి భోంచేయడు. ఈరోజు పిల్లలు అలా అయిపోయారు, పిచ్చి పట్టిన వారుగా. అది పిచ్చి అనకపోతే ఏమంటారు? ఒకప్పుడు పెన్సిల్ కొనుక్కోవడానికి మా దగ్గర డబ్బు లేకపోతే మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగేవాళ్ళం. డబ్బులు ఎవరా మా దగ్గర అంటే ఫ్రెండ్ దగ్గర పెన్సిల్ తీసుకొని, అరే నేను కొత్త పెన్సిల్ కొనుక్కున్న తర్వాత నీకు ఇస్తారా అని అనడమో, లేకపోతే ఆ పెన్సిల్ని రెండుగా ఇరగొట్టుకోవడమో అడ్జస్ట్ చేసేది. కానీ ఇలా పిచ్చోళ్ళలాగా మేమైతే ప్రవర్తించడం కాదు మా తరము. ఇప్పుడు నిజంగానే పాస్టర్ గారు చెప్పినట్టు ఎవరైనా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారా? మాట్లాడుకుంటున్నా? ఇంట్లో భార్య భర్తలే మాట్లాడుకోవట్లేదు, ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు మాట్లాడుకోవట్లేదు, ఇక పక్కొంతోటి ఏం మాట్లాడతారు? ఈవెన్ భార్య భర్తలు కూడా ఇప్పుడు ఎట్లయిపోయింది తెలుసా? భోంచేసినావా పక్కనే ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్, భోంచేసినావా, ఇంకా తిన్ ఇంకా తినలేదు, ఎందుకు తినలేదు అంటే పక్కనే ఉంది ఇక మాట్లాడవచ్చు కదా. ఆఫీస్ వర్క్ని ఇంట్లో చేసేవాళ్ళు, అంటే ఆఫీస్లో ఆఫీస్ పనే, మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక కూడా ఆ కంప్యూటర్ ముందు కూర్చొని కనీసం భార్య ఎట్లుంది, భర్త ఎట్లున్నాడు, పిల్లలు ఎట్లున్నారు, ఒక వండర్ఫుల్ టైం ఒకప్పుడు ఉండే అద్భుతమైన కుటుంబ సమయము. అందుకే ఇప్పుడు వివాహ విలువలు పోయాయి, తల్లిదండ్రుల విలువలు పోయాయి, భార్య భర్తల మధ్యలో విలువలు పోయాయి. పోయాయా? ఒకరికొకరు విలువ లేకుండా పోయింది. ఇప్పుడు మనిషే విలువ లేకుండా పోయింది ఇప్పుడు. ఎందుకు ఇవన్నీ దయ్యాలు వచ్చినాయి ఇప్పుడు? అవి మనుషులలో దూరినవి, అవి అవి టెలివిజన్లలో, అవి రేడియోలలో, అవి ఇప్పుడు ఇంటర్నెట్లో ఈ కాలానికి వచ్చినప్పుడు సెల్ ఫోన్లలో దూరినాయి. అవునా కాదా? దీనికి నువ్వు ఎంత దూరం ఉంటే, నువ్వంతా నువ్వంతా నరకానికి దూరం ఉంటాను. ఇక టీవీలు ఉన్న సంగతి నాకు తెలియదు. ఇక ఆల్రెడీ ఇంట్లో ఎవరెవరు టీవీ ఉన్నదో, ఎవరెవరు ఎప్పుడు టీవీలు చూస్తుంటారో వాళ్ళ సంగతి నేను చెప్పను. నేను అది కూడా చెప్తున్నా నేను, ఎందుకంటే ఆల్రెడీ పాస్టర్ గారు చెప్పేశారు, నువ్వు యాక్చువల్గా ఏం చేస్తున్నావు టీవీలో ఏం చూసే మూవీస్ ఏవైనా సరే, లేకపోతే ఆ హీమ్యాన్లు, సూపర్ మ్యాన్లు, లేకపోతే ఆ డైనోసార్స్ గురించి సినిమాలు, లేకపోతే ఇంకేవో సంథింగ్ సంథింగ్ ఊహాలోకంలో పిచ్చి పిచ్చిగా బతకడం అన్నమాట. ఊహాలోకంలా పాస్టర్ గారు చెప్పినట్టు వీడు చూస్తానో ఎముకల గూడు, కానీ వీడు ఊహలో నేను హీమ్యాన్, నేను సూపర్ మ్యాన్. నేను చాలామంది ఇంటికి పోయినానండి, పిల్లలు అంకుల్ అంటారు నన్ను. అరే ఏంది కాలుస్తాను ఏంటంటే వాడు చూస్తున్న దాంట్లో గేమ్లో కాల్చడం అనమాట. ఎందుకు పడతలేవు అంకుల్ నువ్వు అని అడుగుతాడు. వాళ్ళ డాడీ అంటాడు, పడిపోండి కొంచెం పడిపోండి, లేకపోతే వాడు ఊరుకోడు, వాడు కాలుస్తూనే ఉంటాడు. వాడు ఏమైంది వీడికి, ఏం పిచ్చి పట్టింది వీడికి, కాలుస్తా ఉన్నాడు ఇప్పుడు వాడు. Yes brother, is it true brother? Becoming crazy. పిచ్చోళ్ళు అయిపోతున్నారు పిల్లలంతా, ఊహాలోకంలో బతుకుతున్నారు, కల్పితమైన వాటిలలో జీవిస్తున్నారు. నిజమైన హీరోస్ కాదు వీళ్ళు, వీళ్ళు ఊహాలోకంలో హీరోస్, వీళ్ళు గేమ్స్లలో హీరోస్ వీళ్ళు. బ్రదర్ సిస్టర్, జాగ్రత్త మీ పిల్లల విషయంలో. నేను అందుకే మొదటి నుండి చెప్తుంటా, పిల్లలకు చదువు కంటే ముఖ్యముగా క్రొత్త జన్మ పొందుకొనడం ముఖ్యం. క్రొత్త జన్మ పొందుకున్నారా లేదా చూడండి. పొందుకోకపోతే వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. పొందుకునేటట్టుగా వాళ్ళను వాళ్ళను ప్రేరేపించండి, వాళ్ళని నడిపించండి చర్చికి, వాళ్ళని నడిపించండి ఇంట్లో ప్రార్థనకు, వాక్యానికి. ఇలా అనకండి చిన్న పిల్లలు అని. విన్నారుగా విన్నారుగా చిన్న పిల్లలు అని అని అంటున్నారు చూడండి కొంతమంది తల్లిదండ్రులు. ఏ వాడు చిన్నోడు బ్రదర్, ఎంజాయ్ చేయని వాడు. అగో ఇక ఏం చెప్పిండో విన్నావుగా, ప్రవక్త ఏం చెప్పాడో విన్నారుగా, చిన్నపిల్లలు ఏమవుతున్నారో విన్నారుగా. మీరే నాశనం చేస్తున్నారు, తల్లిదండ్రులే నాశనం చేస్తున్నారు, పాస్టర్లే నాశనం చేస్తున్నారు. పాస్టర్లు వీటిని బోధించకపోవడం నాశనం చేస్తున్నారు, పాస్టర్లు వీటిని ఖండితంగా చెప్పకపోవడం నాశనం చేస్తున్నారు. ఆ ఆత్మలకు అన్నిటికీ మీరు లెక్కలో ఉంటారు, గ్యారంటీ. అలా చెప్తే వాళ్ళు మా చర్చకు రారు, పోత పోని నరకానికి పోయే ఆత్మలు, మనకు పరలోకం పోయే ఆత్మలు కావాలి మనకు.
అది నిజమండి. హల్లెలూయా. సేవకుల యొక్క బాధ్యత ఇవన్నీ బోధించడం. నాలుగో పరిమాణం ఎందుకు తెరవబడింది, అపవాది ఎలా వాడుకుంటున్నాడు దాన్ని, పాతాళం ఐదో బూరలో పాతాళం ఎలా తెరవబడింది, ఎలా ఇరవై కోట్ల దయ్యాలు బయటకు వచ్చినాయి, అవి ఇప్పుడు ఎవరెవరిలో దూరినాయి, అవి ఎలా పనిచేస్తున్నాయి, అవి వాస్తవిక ప్రపంచంలోనికి వచ్చి దాన్ని చూడాలి మనం. ఈరోజు ఇంటర్నెట్ మనల్ని ఊహా ప్రపంచంలో ఉంచేస్తాంది. ఊహా ప్రపంచం వింటున్నారా? సీరియల్ ఊహా ప్రపంచం, మూవీస్ ఊహా ప్రపంచం, గేమ్స్ ఊహా ప్రపంచం. వాస్తవ ప్రపంచంలోకి మనిషి జీవించేటట్లుగా చేయడం మన బాధ్యత. మన పిల్లలు వాస్తవ ప్రపంచంలో జీవించేటట్లు చేయడం మన బాధ్యత. అది ప్రతి ఒక్కరు మనం చేయాలి ఈ రోజున. అది మన బాధ్యత అయి ఉన్నది. అది తల్లిదండ్రులుగా మన బాధ్యత, సేవకులుగా మన బాధ్యత. ఇవన్నీ బోధించాల మనము, ఇవన్నీ ఖండించాల మనము, ఇవన్నీ గద్దించాల మనము. ఏ తల్లిదండ్రులైన చిన్న పిల్లలకు మొబైల్ కొనిస్తే అడుగు ఆ తల్లిదండ్రులను పిలిచి, నీ విశ్వాసేగా ఎందుకు కొనిచ్చినవని, లేఖనం తెలుస్తలేదా నీకు, ప్రవక్త చెప్పిన వర్తమానం వింటలేవా నువ్వు అని అడుగు. ఆడు వినకపోతే చర్చికి రావద్దని చెప్పు. లేకపోతే ఈ రోజు ఈ పిల్లవాని చేతిలో ఉన్న మొబైల్ని ఇంకో పిల్లవాడు చూస్తే వాడు మొదలు పెడతాడు, ఇంకో అమ్మాయి చూస్తే వాళ్ళు మొదలు పెడతారు. అవి దయ్యాలు, అంటురోగాలు. అవి ఒకరిలో నుండి ఒకరికి వెళ్ళిపోతా అంటే అవి ఇంటికి వెళ్ళాక మమ్మీ నా పక్కన కూర్చున్న సండే స్కూల్ పిల్లోడు, ఆ అబ్బాయికి వాళ్ళ మమ్మీ కొత్త ఫోన్ మొన్ననే బర్త్డేకి కొనిచ్చిండు మమ్మీ, నాకు కొనియవా? దానికి కారణం ఎవరో తెలుసా? ఇప్పుడు పాస్టరే. Don't encourage your children. మీ పిల్లలను అస్సలు మీరు ప్రోత్సహించకండి. ఈరోజు ఏమైపోయింది తెలుసా? నీకు తెలుసా brother? Today the people are saying, many I heard from message believers also, brother I don't know nothing about this phone, but my child, first class child, he will be doing this thing, this thing, that and that and that. He will send the messages. He will talk with the people. Oh brother, he's having a lot of knowledge, hell's knowledge. If the pastor is preaching something, he cannot open the Bible. He cannot open the book of book from the Bible. అది దయ్యపు జ్ఞానం రా బాబు. నువ్వు అంటావు నాకు తెలియదు బ్రదర్, ఇది కొన్నాను, ఎప్పుడు చూసినా ఇది నా కూతురు దగ్గరనే ఉంటుంది, నా కొడుకు దగ్గరనే ఉంటుంది, ఏం చేస్తానో నాకు తెలియదు, కానీ నా కొడుకు మాత్రం దీన్ని. అది చూసి మురిసిపోయే తల్లిదండ్రులు ఉన్నారు. ఓ నా కొడుకు, నా కొడుకు. అది దయ్యం రా బాబు. బైబిల్లో ఏ పుస్తకం ఎక్కడుందో తెలియదు పాస్టర్ వాక్యం చెప్తా అంటే. ఉదాహరణ నహూం పుస్తకం ఏమంటే కొత్త నిబంధన ఎతుకుతా అంటారు.
They don't know. Brother, sister, please మీ పిల్లలను డిస్కరేజ్ చేయండి మొబైల్ యూజింగ్కి. మీరు అనొచ్చు, పాస్టర్ గారు నేను మొబైల్ ఎందుకు కొనిచ్చానంటే ప్రాఫిట్ గారి మెసేజ్ని చదవడానికి. Question number one, before buying the mobile to your to your children, is they are born again? వారు తిరిగి జన్మించబడ్డారా? నువ్వు మొబైల్ కొనిచ్చే ముందు మొబైల్ కొనిచ్చే ముందు నిజంగా వాళ్ళు క్రొత్త జన్మ పొందుకుంటే పరిశుద్ధాత్మ వాక్యం యొక్క ఫిల్టర్ని ఇక్కడ పెడతాడు. వడపోత సాధనం, ఏది చూడాలనో ఏది చూడకూడదో వడపోత సాధనం చేస్తా అంటది అక్కడ. వడపోత సాధనం లేకుండా నువ్వు మొబైల్ కొనిచ్చినావు అనుకో, వడపోత లేకుండానే అన్నీ వచ్చేస్తా ఉంటాయి. అవి పాతాళంలోనే అన్నీ వచ్చేస్తా ఉంటాయి. అర్ధరాత్రి వల్ల పాన్ మూవీస్ కూడా చూస్తారు వాళ్ళు. They do it they do it. ఇప్పుడు జనరేషన్ కామన్ అయిపోయింది అది, పాన్ మూవీస్ చూడడం. They are doing dirty dirty pictures. They are seeing Hollywood, they are seeing Tollywood, they are seeing Bollywood dirty pictures. They know Salman Khan's age, but they don't know the prophet's age. అలా అయిపోయారు ఈరోజు పిల్లలు. గుర్తుంచుకోండి, మన పిల్లలను మనం డిస్కరేజ్ చేయాలి. వాళ్ళను ఈవెన్ మెసేజ్ చదవడానికి కూడా మనం మొబైల్ని అనుమతించొద్దు. పుస్తకాలు ఉన్నాయి, తీసుకొని చదువు. పుస్తకాలు ఉన్నాయి, తీసుకొని చదువు. ఒకవేళ పుస్తకాలు లేకపోతే తల్లిదండ్రులారా చెప్తానా, మీ తల తాకట్టు పెట్టైనా వాటిని సంపాదించి మీ పిల్లలకి ఇవ్వండి. పుస్తకాలు చదవడం నేర్పండి. ఒకవేళ మెసేజ్ కోసం నేను ఈ మొబైల్ని ఇప్పుడు నేను వాడుతున్నాను కాబట్టి మొబైల్ అనేది నేను మెసేజ్ కోసం అని అనుకో, అది చూస్తూ ఉంటేనే ఇంకోటి వస్తుంది అక్కడ అడ్వర్టైజ్మెంట్ పంపిస్తాడా అపో అది. ఇక్కడ మెసేజ్ అవుతూనే ఉంటావు, అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఇక్కడ మెసేజ్ అవుతూనే ఉంటావు, మెసేజ్ వస్తుంది అక్కడ. ఏదో ప్రేరేపణ కలుగుతుంది దాన్ని ఒత్తాలని. అంతా ఒత్తడం దగ్గరనే ఉన్నది అంతా. ఇలా ఒత్తుడుతోటే పాతాళానికి కనెక్షన్ మొదలవుతుంది. పాతాళానికి కనెక్షన్ మొదలవుతుంటే ఇక అక్కడ నుండి మన చూపు, మన వినికిడి అన్నీ అటే వెళ్ళిపోతా ఉంటాయి. కాదు, encourage them to to read the message in the books. పుస్తకాలలో చదవడానికి మీరు ఎంకరేజ్ చేయండి, ముఖ్యంగా ఈ తరం పిల్లలకు. సెల్ ఫోన్లో కాదు, ఎందుకంటే వీళ్ళకి అసలు అసలు వీళ్ళకు ఏమంటారు దాన్ని, థింకింగ్ మీన్ మ్యాన్స్ ఫిల్టరే లేదు వీళ్ళ దగ్గర.
లేదు వీళ్ళ దగ్గర. మా తరం వారం మేము పరిశుద్ధాత్మతో నింపబడి పుస్తకాలను చదివినాం కాబట్టి ఇప్పుడు ఈ ఈ ఈ మొబైల్లో ఒకవేళ మేము ఏదైనా మెసేజ్ చదవాలని అనుకుంటే లేని మెసేజ్ని చదవడానికి ప్రయత్నిస్తాం. మాకు ఒక థింకింగ్ మ్యాన్ ఫిల్టర్ ఉంది, కానీ ఇప్పుడు వీళ్ళకి లేదు. అందుకే వాళ్ళని పుస్తకాలు చదవడం నేర్పండి.